Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు గ్రామ పంచాయతీలకు గతంలో వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సర్పంచులకు గౌరవప్రదమైనటువంటి వేతనంతో పాటు సర్పంచులకు గౌరవం ఇవ్వాలన్న ఉద్దేశంతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు దాదాపు ఐదు వేల మంది జనాభా ఉన్నటువంటి వారికైతే పదివేలు, ఐదు వేలు పైన జనాభా ఉన్న వారికి ఇరవై ఐదు వేల రూపాయలను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు, అధికారులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రిలోని మండల అభివృద్ధి కార్యాలయం వద్ద ఉన్నాం. ప్రస్తుతం మనతో అధికారులు, సర్పంచులు ఉన్నారు. వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు యుగంధర్, తాడిపత్రి మండలం ఎర్రగుంటపల్లె గ్రామ సర్పంచ్ను. నేను మూడు సంవత్సరాలుగా మా ఎర్రగుంటపల్లె గ్రామ సర్పంచ్గా ఎన్నికైనాను. గ్రామ నిధులు విధులు నిర్వహిస్తున్నాను గ్రామంలో. ఈరోజు మన కూటమి ప్రభుత్వం సర్పంచులకు కానీ, లేదంటే మనం జాతీయ పండుగలైన ఆగస్టు పదహైదు కానీ, రిపబ్లిక్ డేలో గతంలో వంద రూపాయలు రెండు వందల యాభై వరకు ఇచ్చి స్కూల్ పిల్లలకు కానీ, లేదంటే ఏదైనా ప్రతిభ కనిపించే వాళ్లకు ఈ రెండు రోజుల్లో ఒక ప్రైజ్ మనీ కానీ లేదా ప్రైజ్ వాళ్ళకు జ్ఞాపికగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంతకుముందు పెద్దగా జరిగేటివి కాదు. ఈరోజు ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఐదు వేలు లోపల ఉన్న వాళ్లకు పదివేలు, ఐదు వేల జనాభా పైన ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇచ్చి గ్రామాల్లోని స్కూళ్ళల్లో కానీ ఇంకోటి కానీ వాళ్ళ ప్రతిభా పాఠవాలు ప్రదర్శించి వాళ్లకు ఒక గౌరవప్రదమైన జ్ఞాపకం ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఇవ్వడంతో ఈ ఐదు వేలు పదివేలు ఇవ్వడంతో చాలా సంతోషదాయకం. ఎందుకంటే మన గ్రామాల్లో విద్యార్థులను కానీ ఇంకోరిని కానీ ఎంకరేజ్మెంట్ చేయడం ద్వారా మన గ్రామంలో ఉండే ప్రతిభను, మనం గ్రామంలో ఉండే విద్యార్థుల ప్రతిభను వెలికి తీసి వాళ్లకు ప్రోత్సాహకాల రూపంలో ఇవ్వడం అనేది చాలా మంచి శుభపరిణామం. దీనికంతా మేము గ్రామాల సర్పంచులుగా మేము ఈ గవర్నమెంట్కు కృతజ్ఞత తెలుపుతున్నాం. ముఖ్యంగా గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ఈ మా తాడిపత్రి మండల సర్పంచుల ద్వారా కూడా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను తాడమ తాడిపత్రి మండల ప్రజా పరిషత్ ఈఓపిఆర్ అండ్ ఆర్డీగా విధులు నిర్వహిస్తున్నాను. మన ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు గ్రామ పంచాయతీలకు గతంలో ఉండే రిపబ్లిక్ డే కానీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి చేయు ఖర్చును ఐదు వేల లోపు జనాభా ఉన్న పంచాయతీలకు పదివేల రూపాయలు మరియు ఐదు వేలు పైన జనాభా ఉండే మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలను ఖర్చు చేయుటకు అనుమతించున్నారు. ఈ యొక్క ప్రభుత్వ ఉత్తర్వులను మా మండల పంచాయతీ సర్పంచులకు, కార్యదర్శులకు ప్రతి ఒక్కరికి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ డబ్బు ద్వారా గ్రామ పంచాయతీల్లో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకునేకి అవకాశం ఉంది. అలాగే గ్రామ పంచాయతీల్లో క్విజ్ సంబంధించి ఈ విద్యార్థులకు ప్రతిభా పాఠవాలకు సంబంధించి పోటీ పరీక్షలు కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఈ పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన ఎవరైతే మనకి ఉత్తీర్ణులయ్యారో వాళ్ళకు వారికి ప్రైజ్ మనీ ప్రైజ్ ద్వారా ఏదన్నా బహుమతులు ప్రదానం చేసే కూడా ఈ డబ్బు వినియోగించుకోవచ్చు. ఇంతటి ఈ కార్యాన్ని చేపట్టిన ప్రభుత్వానికి మా తాడిపత్రి మండల పరిషత్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుపుకుంటున్నాను.